Good morning to all, అందరికి నమస్కారం. నేను సురేష్, మీ Badvel pillodu. కడప జిల్లా బద్వేల్ పట్టణంలో ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ నందు ఇవాళ రోజున ఒక ప్రోగ్రాం చేపట్టారు మనతో భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వ నాయకులు. ఆత్మ నిర్భర్ భారత్ అంటే ఇందులో ఏంటంటే ప్రతి ఇంట స్వదేశీ, ప్రతి ఒక్కరం స్వదేశీ వస్తువులనే వాడాలి అనే ఒక ప్రతిజ్ఞ మనకు. అంటే ఏంటి, మనమందరం కూడా ఒక క్వశ్చన్ అడగచ్చు, ఏంటి స్వదేశీ వస్తువులు, ఎందుకు స్వదేశీ వస్తువులు వాడాలని. గతంలో మనం ఒక వీడియో చూసాం, ఒక 2 నెలల కిందట వినాయక చవితి పండుగ నాడు ఒక వ్యక్తి మనతో మట్టి బొమ్మలు పంచాడు, బొమ్మలు పంచారు బద్వేలు పట్టణంలో. ఇక్కడ ఉన్నటువంటి గ్రామీణ కళా ఉత్పత్తులను వారిని ప్రోత్సహించడం. సో మనతో ఇదే అంశంపై మాట్లాడేందుకు మనతో ఇక్కడ ఒక నాయకుడు ఉన్నాడు. అన్న, మీ పేరేం పేరు?
రవీంద్రారెడ్డి.
Ravindrareddy, Basireddy Ravindrareddy, market yard vice chairman. మనతో బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి ప్రతి ఇంటా స్వదేశీ?
అందరికీ నమస్కారం. ఇప్పుడు మాన్యశ్రీ గౌరవ ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు మనకు ఏదైతే స్వదేశీ వస్తువులనే వాడాలి, స్వదేశీ అంటే మన దేశంలో ఎక్కడైతే కుల వృత్తులకు అన్యాయం జరగకుండా ఏదైతే ప్రోత్సహించి అన్ని విధాలా మనం దీన్ని సహకరిస్తే మన దేశంలోని బడ్జెట్ కానీ అది ఆర్థికంగా మూలాలన్నీ పెరుగుతాయి. విదేశీ వస్తువులను తగ్గించి మన దేశ సంపదను పెంచుకోవాలనే, మన ఆర్థిక వనరులు పెంచుకోవాలనే వాళ్ళు ఒక దృఢ నిశ్చయంతో మన వస్తువునే మనకు మన ఏరియాలో పండిందే మనం దీన్నే వినియోగించడం వల్ల మన ఆర్థిక భారం తగ్గుతుంది. ఎగ్జాంపుల్, ఒక జిఎస్టి ఒక స్లాబ్ అని తగ్గించినాడు, దానివల్ల ఉత్పత్తి పెరిగింది. ప్లస్ ఇక్కడ వినియోగం అనేది 100% ఈ దసరాకు ఈ దీపావళికి దేశంలో లాస్ట్ ఇయర్ లాస్ట్ 4-5 ఇయర్స్ చూసుకుంటే బేరీజ్ వేసుకుంటే ఈసారి ఖచ్చితంగా వినియోగం అనేది పెరిగింది. ఆ జిఎస్టీలో ఆ సేల్కు అంత వచ్చే జిఎస్టీ ఈ జిఎస్టీ వల్ల ఎంత బడ్జెట్ అనేది ఇంకా ఎక్కువ పెరిగి దీనివల్ల దేశానికి ఎలాంటి నష్టం కూడా జరగలేదు. ఇదే ప్రపంచ దేశాలకు ఒక ఆదర్శంగా తీసుకొని ఈయనే ఒక దిక్సూచిగా తయారవుతున్నాడు. ఏదైతే అమెరికాలో వాళ్ళైతే ఏదో ట్యాక్స్లు అవి పెంచినారో మన దేశంలో దాని దెబ్బను మనం తట్టుకోవాలంటే మనమే ఇక్కడ సంపద సృష్టించాలనే ఉద్దేశంతో దృఢ నిశ్చయంతో దూరంగా ఆలోచన చేసి ఏడనే సంపద సృష్టించే విధానం కనిపెట్టి మన దేశాన్ని ముందుకు తీసుకుపోయేదానికి ఈయన స్వదేశీ వస్తువునే వాడాలి అనే ఉద్దేశంతో ప్రోగ్రామ్ చేయడం జరిగింది.
బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారికి ఒక thanks చెప్పొచ్చు. ఫస్ట్ మనం అడిగినప్పుడు ఏం చెప్పాలి మాకేం తెలియదు అనిడు ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశాడంటే వెరీ సూపర్. మనతో ఇదే అంశంపై బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్ గా ఉన్నటువంటి నారిశెట్టి సుప్రజ గారు గతంలో బద్వేల్ నియోజకవర్గం ఎస్సీ రిజర్వ్ గా అయినప్పుడు ఇక్కడ బీజేపీ సీట్ ఇచ్చినప్పుడు పోర్మామిల్లలో ఎంతో బాగా క్యాంపెయిన్ గా చేసినటువంటి ఒక విద్యావంతురాలు ఈమె. ఈమెను అడిగి తెలుసుకుందాం ఈ అంశంపై ఈమె ఏ విధంగా అంటే మేడం చెప్పండి, ఏంటి ప్రతి ఇంటా స్వదేశీ అంటే అసలు ఈ స్వదేశీ వస్తువుల్ని ఎందుకు వినియోగించాలి?
స్వదేశీ వస్తువుల్ని మనమే వినియోగించుకోవడం వల్ల ఆదాయం అనేది ఇతరులకు వెళ్ళకోకుండా మన భారతదేశంలో మనం ఉపయోగించే వస్తువుల ద్వారా మనకే ఆదాయం చేకూరుతుంది.
మరొక నాయకుడు ఇక్కడ ఉన్నాడు, రమణాచారి గారు. వారిని అడిగి తెలుసుకుందాం. అన్న, మీరు గతంలో ఒక విజయవాడకి వెళ్ళి ఒక ప్రోగ్రామ్ మేము చూసాం లైవ్ లో, దాని గురించి ఎంత బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. ఏంటి ఈ ఆత్మనిర్భర్ భారత్? ఎందుకు ఈ స్వదేశీ వస్తువులు వినియోగించడం వల్ల మనకు కలిగే లాభం ఏంటి?
అందరికీ నమస్కారం. నేను Bharatiya Janata Party state executive member. నా పేరు నారోజు రమణాచారి. స్వదేశీ వస్తువులనే వాడమని గౌరవ ప్రధాని నరేంద్ర మోడీ గారు చెప్పారు. దాన్ని మనం అందరం కూడా ఆదర్శంగా తీసుకొని ఇప్పటికే దాదాపుగా స్టార్ట్ చేశాం. ఎందుకంటే ఒక వాటర్ బాటిల్ కూడా స్వదేశీ తయారైందా విదేశీలో తయారైందని చూసి మరీ కొంటున్నారు. అంత అవేర్నెస్ ప్రజల్లో వచ్చింది. ఎందుకంటే భారతదేశాన్ని కాపాడుకోవడానికి ప్రతి ఒక్క భారతీయుడు నడుం బిగించి ఈ కార్యక్రమాలకు చాలా ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ప్రతి ఒక్క చేతి వృత్తుల వారికి కాడ తయారైన ప్రతి వస్తువును చూసి మన భారతదేశంలో తయారైన వస్తువును చూసి కొనాలనే ఉద్దేశంతో అదేవిధంగా ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనే ప్రోగ్రాం స్టార్ట్ చేసి ప్రతి ఒక్కరికి చేతి వృత్తులు 18 రకాల చేతి వృత్తులను ప్రధానమంత్రి ఈ విశ్వకర్మ యోజనలు చేర్చి ప్రతి ఒక్కరికి ట్రైనింగ్ ఇచ్చి ఆ రోజులు 4,000 రూపాయల అకౌంట్లో వేసి వాళ్ళకు వాషింగ్ మిషనా, కుట్టి మిషనా, మరి అల్లికలా, లేకపోతే చేపల వలలు తయారు చేసే వాళ్ళు, ఇలా ప్రతి ఒక్క పరికరాలు పోస్ట్ ఆఫీస్లో వాళ్ళ ఇంటికే చేరుస్తున్నారు నరేంద్ర మోడీ గారు. దీంట్లో భాగమే 11 సంవత్సరాల ముందు నరేంద్ర మోడీ గారు ఈ కార్యక్రమాన్ని తీసుకొని ఈరోజు ప్రజలందరికీ అవగాహన వచ్చి ఈ కార్యక్రమం మీద అందరూ కూడా ఖచ్చితంగా మన స్వదేశీ వస్తువునే కొనాలి, విదేశీ వస్తువులను బహిష్కరించాలి. కానీ విదేశీ వస్తువులు ఇక్కడ తయారు కాకుండా చూడాలని కొందరు మరి అనే మాట కూడా వస్తుంది. అది ఎందుకంటే ఈ ప్రపంచం లెవెల్లో ఒక యాక్ట్ అనేది ఉంటుంది, వ్యాపారం ఎవరు ఎక్కడైనా చేసుకోవచ్చు అనేది. కానీ ఆ వ్యాపారము మన వాళ్ళు కూడా వేరే దేశాల్లో చేస్తుంటారు. అదేవిధంగా చైనా లాంటి వాళ్ళు భారత్లో తయారైన వస్తువులు అమెరికా వాళ్ళు వద్దని తక్కువగా వినియోగించడానికి స్టార్ట్ చేశారు ఇప్పుడు. కానీ మనం ఎప్పటి నుంచో కూడా ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాం. భారతీయుల దృఢత్వాన్ని, వీళ్ళ గొప్పతనాన్ని ప్రపంచ దేశాలకు చూపించాం. అదేవిధంగా 24వ స్థానంలో ఉన్న భారత ఆర్థిక వ్యవస్థ 4వ స్థానానికి వచ్చింది. ఇంకో 4 సంవత్సరాల మొదటి స్థానానికి రావడానికి కూడా సిద్ధంగా ఉంది. మరి ఈ భారతదేశం ఇంత గొప్పగా పరిపాలన చేయడానికి నరేంద్ర మోడీ గారు భారతీయ ప్రజలు అన్ని రకాల వర్గాల వాళ్ళు కుల మతాలకు అతీతంగా దేశ హితం కోరుకునే ప్రతి ఒక్కరు కూడా ప్రధానమంత్రికి సహాయం చేయడం, సహకరించడం వల్లే ఇంతటి విజయాన్ని సాధిస్తున్నాం. కాబట్టి మనందరం కూడా వోకల్ ఫర్ లోకల్ అనే విషయాన్ని ప్రజలందరికీ తెలిపి స్వదేశీ వస్తువులనే కొనాలనే ఉద్దేశంతో జిఎస్టీని కూడా చాలా తగ్గించి ఒక మోటార్ సైకిల్ కొంటే 6,000 రూపాయలు తక్కువ వరకు వస్తుంది. అదేవిధంగా పూర్వమామిలలో నిన్న హోండా షోరూంలో ఒక ప్రైజ్ కూడా పెట్టి చాలా విరివిగా బైకులు అమ్మి ప్రజలందరికీ కూడా చేరువ చేసిన మన బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారికి కూడా అందరికీ ధన్యవాదాలు చెప్పాలి. మరి ఈ విధంగా ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో
అంటే ఏం కార్యక్రమం అది? బసిరెడ్డి రవీంద్రారెడ్డి గారు చేసింది.
హోండా షోరూమ్ ఓనర్ అతను బైక్ కొన్న వారికి ఒక గిఫ్ట్ పెట్టి ఆ తర్వాత బైక్ డ్రా చేసి ఒకరికి వచ్చే ఏర్పాటు చేశారు.
ఓకే. ఓకే.
అదే విధంగా జిఎస్టీ తరఫున జిఎస్టీ ఉండడం తగ్గడం వల్ల ప్రతి బైక్ 6,000 తగ్గిందని విరివిగా ప్రచారం చేసి అన్నిటికన్నా కూడా ఆయన షోరూమ్ లో బైకులు ఎక్కువగా సేల్ అయ్యే విధంగా ఆయన వ్యాపారాన్ని కూడా ముందుకు తీసుకెళ్లారు.
ఓకే. సో అది అండి అవగాహన అంటే. ఇక్కడ బద్వేల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ గౌరవ రితీష్ రెడ్డి గారు ప్రతి ఒక్కరూ మట్టి బొమ్మల్నే వాడండి అని చెప్పినప్పుడు గౌరవ ఈయన కడప జిల్లా బీజేవైఎం జిల్లా ప్రధాన కార్యదర్శి అశోక్ రెడ్డి గారు కొంచెం వెరైటీగా ఆలోచించి వద్దు మన గ్రామీణ ఉత్పత్తులు అని మేము ప్రోత్సహిస్తామని చెప్పి ఒక ప్రోత్సహించాడు. అదండి దీని యొక్క సారాంశం. మనతో అశోక్ రెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న, ఏంటి అసలు ఈ యొక్క పేపర్ గురించి ఏదైనా చెప్పదలుచుకున్నారా?
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రతి ఇంటా స్వదేశీ ఇంటింటా స్వదేశీ అనే కార్యక్రమంలో ఇక్కడ మార్కెట్ యార్డ్ దగ్గర మా అధ్యక్షురాలు ఉన్నటువంటి మార్కెట్ యార్డ్ చైర్మన్ అయినటువంటి సుప్రజ గారి ఆధ్వర్యంలో ప్రతి ఇంటా స్వదేశీ ఇంటింటా స్వదేశీ కార్యక్రమంలో కరపత్రాలు, స్టిక్కర్లు అందరికీ అందజేయడం జరుగుతుంది. ఈ ఉద్దేశం ఏంటంటే కారణం ప్రతి ఒక్కరూ స్వదేశీ వస్తువులను వాడడం వల్ల మన ఆర్థిక వ్యవస్థ మన బలోపేతం చేయడం కారణం. మెయిన్ రీజన్ ఏంటంటే బలోపేతం చేయడం, మన భారతదేశం యొక్క ఆర్థిక వ్యవస్థ బలోపేతం అవడం.
అంటే ఎందుకు వచ్చింది మీకు ఈ ఐడియా?
ఈ విధంగా
అంటే ఒక మట్టి బొమ్మలు పంచినప్పుడు బయట నుంచి కూడా దొరికి తెస్తున్నారు కదా, మీరు ఇక్కడే ఎందుకు అని ఈ ఐడియా ఎలా వచ్చింది మీకు?
ఇది ఏంటంటే లాస్ట్ ఒక 1 మంత్ బిఫోర్ గణపతి వినాయక చవితి సందర్భంగా వోకల్ ఫర్ లోకల్ అని ఓన్లీ మన
హలో, అవునా? షోరూమ్ కడుపు
గ్రామీణ
గ్రామీణ కళాకారులను ప్రోత్సహించడం కోసం మాత్రమే మేము బద్వేలో ఉన్నటువంటి నవీన్ గారు వాళ్ళ ఆధ్వర్యంలో చేసిన మట్టి చేతితో చేసినటువంటి బంకమట్టితో చేసినటువంటి
ఒక 2 గంటలప్పుడు 2:30 పో. సరే సరే.
మీకు ఒక విషయం తెలుసా, మీరు చేసిన తర్వాత గౌరవ బద్వేల ఆర్డీఓ గారు స్పందించారు, చాలా మంచి ప్రోగ్రామ్ అని. అంటే మీకు ఏ విధంగా అనిపించింది?
మాకు మంచిగా అనిపించింది. మేము మా మెయిన్ ఉద్దేశం కూడా అదే, గ్రామీణ కళావృత్తులను పెంపొందించడం కోసమే, మేము ప్రోత్సహించడం కోసమే మేము ఇలాంటి కార్యక్రమాలు చేసాం. రాబోయే రోజుల్లో కూడాను స్వదేశీ ప్లస్ మన గ్రామీణ వృత్తులను ఎంకరేజ్ చేయడంలో మేము ముందుంటాము. మేము దానికి అన్ని విధాలుగా సహకరించడానికి కూడా మేము ప్రయత్నిస్తాం.
అదేండి మార్కెట్ యార్డ్ చైర్మన్ గారు నారిశెట్టి సుప్రజ గారు, అలాగే వైస్ చైర్మన్ అయినటువంటి బసిరెడ్డి రవీంద్ర గారు ఇప్పటి వరకు ఎంతో కమిటీ మెంబర్లు ఎంతవరకు ఎంతో బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. చివరిగా మనతో బద్వేల్ భారతీయ జనతా పార్టీ పట్టణ అధ్యక్షుడు ధర్మిశెట్టి వెంకట సుబ్బరాయలు గారు ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం.
భారత్ మాతాకి, భారత్ మాతాకి, వందే మాతరం, వందే మాతరం.
వందే మాతరం.
ఇటువంటి ఎన్నో నినాదాలతో మన మాన్యశ్రీ మోదీ గారి వలన మన భారతదేశమే కాకుండా విదేశాల్లో కూడా ఈనాడు భగవద్గీత గురించి ఎంతో విధంగా చెప్పుకునే విధంగా మన మోదీ గారు ఎదిగారు. అలాగే మనమల్ని కూడా ఎంతో పైకి మనం ఏమి తెలియని వాళ్ళము, శూద్రులమై ఉండొచ్చు, ఎవరైనా ఉండొచ్చు, వీళ్ళందరికీ ఏం తెలియని వాళ్ళను కూడా మరి మనకు హనుమంతుడు ఎలాగనో రామాయణంలో మన భారతదేశంలో ఈనాడు మన దామోదర్ దాస్ నరేంద్ర మోదీ గారు ఈనాడు మన భారతదేశానికి ఉన్నటువంటి ఏకైక మంచి మాణిక్యం లాంటి వ్యక్తి ఆయన. ఆ మహనీయుని మనము స్మరించుకోవాలి. అలాగే ఆయన చేసేటువంటి local for vocal, vocal for local అనే నిదానంతో ప్రతి ఒక్కరూ ఈ భారతదేశంలో అదే విధంగా స్పందిస్తున్నారు. ఆ కోకా కోలా ఎన్ని తాగడం కంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి చెరుకు రసము, బత్తాయి జ్యూస్ ఇటు తాగడం మంచిదని అందరూ విశ్లేషించి ఆ విధంగా ముందుకు వెళ్తున్నారు. ఆ డబ్బుల వలన మనకి ఇక్కడే మన డబ్బులు మన ఇండియాలోనే ఉంటుందని అందరూ ఆశిస్తున్నారు.
మార్కెట్ యార్డ్ చైర్మన్ నారిశెట్టి సుప్రజ గారు తానే స్వయంగా ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ అని ఏదైతే ఈ యొక్క ప్రజలకు కల్పిస్తున్నటువంటి అవగాహన స్టిక్కర్ ఏదైతే ఉందో తానే స్వయంగా తీసి ఫస్ట్ వారి యొక్క మార్కెట్ యార్డ్లోనే, వారి యొక్క మార్కెట్ యార్డ్ దగ్గరనే మేము తగిలిస్తున్నామని కూడా ఇక్కడ మనం చూడొచ్చు. స్వదేశీ, ప్రతి ఇంటా స్వదేశీ.
స్వదేశీ వస్తువుల్ని వినియోగిస్తాం.
Market yard vice chairman Basireddy Ravindrareddy గారు కూడా ప్రతి ఇంటా స్వదేశీ, ఇంటింటా స్వదేశీ, స్వదేశీ వస్తువుల్ని వినియోగిస్తానని తాను ప్రతిజ్ఞ చేస్తూ మొట్టమొదటిసారిగా తాను ఏదైతే మార్కెట్ యార్డ్ వైస్ చైర్మన్ ఉన్నాడో అక్కడే ఆ యొక్క స్తంభానికి తగిలడం మనం ఇక్కడ చూడొచ్చు. చూడండి, ప్రజలకు ఒక మంచి అవగాహన కల్పిస్తున్నటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులు ఏదైనా ఒక మెసేజ్ అనేది చాలా గుడ్ మెసేజ్. ప్రతి ఒక్కరూ స్వదేశీ వస్తువుల్నే వాడండి, ఇంటింటా స్వదేశీ.
స్వదేశీ వస్తువులనే వాడుదాం. జై మోడీ, జై కూటమి.